Welcome to my channel Veena's Paradise Story World. Story post చేసే ముందు అందరికీ ఒక విషయం చెప్తా. నేను ముందు నుంచి చెప్తున్నదే వీరు నీలు వాళ్ళ లవ్ స్టోరీ గురించి. అది మీకు ల్యాగ్లా అనిపించినా నేనేం చెయ్యలేను. ఎందుకంటే వాళ్ళిద్దరి లవ్ మిగతా వాళ్ళలాగా అంత ఈజీగా సక్సెస్ అయ్యేది కాదు. చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, చాలా ఫైట్ ఉంటుంది. వాళ్ళ స్టోరీ మాత్రమే కంటిన్యూగా వెళ్ళదు. రుద్ర దక్ష హ్యాపీనెస్ ఇవన్నీ ర్యాండమ్గా ఉంటాయి కాబట్టి ఫ్లోలో వెళ్ళిపోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆమె మనసుని ఆపడం ఆమె వశం కావడం లేదు. ఆమె మనసు ఆ కళ్ళెం ఎప్పుడు తెంచుకుంటుందో ఆమెకే తెలీదు. అందుకే జాగ్రత్త పడుతూ అడుగులు వేగం పెంచింది. క్షణంలోనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. కనిపించిన ఆటో ఆపి కూర్చుంది. నే సెలవడిగి నే కదిలెలుతున్నా, నా కలలన్నీ నీతో వదిలెలుతున్నా, ఎంతనుకున్నా ఏదో బాధ మెలిపెడుతోంది లోపల, అనుకుంటే మరి తెగిపోయేదా మన అనుబంధం నేటిదా, భారంగా ఉంది నిజం, దూరంగా వెళుతోంది జీవితం, నీ మాటే నా నిర్ణయం, నీ కోసం ఏదైనా సమ్మతం అనే పాట ఆటోలో వినిపిస్తూ ఉంటే సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది నీలు దుఃఖాన్ని అదుపు చేసుకుంటూ. కన్నీళ్లతో తడిసి ముద్దయ్యాయి ఆమె చెక్కిళ్ళు ఎప్పుడో. నిలబడిన చోటే కూలబడిపోయాడు వీరు. I love you Neelu. నిన్ను పంపాలని లేదమ్మి, నా గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలని ఉండాది. కానీ నిన్ను దాచుకునేంత ప్రేమ నా గుండెల్లో ఉన్నా నిన్ను నా పక్కనుంచుకునే అవకాశం మాత్రం నా జీవితంలో లేదు. నా ప్రేమకు నేనే సమాధి కట్టాల్సి వస్తాండాది. ఈ నరకం నా వల్ల కావట్లేదమ్మి అనుకొని గట్టిగా ఏడుస్తూ కూర్చుండిపోయాడు. అలా నిలబడినా కూర్చున్నా ఆమె జ్ఞాపకాలే, ఆమె ఆలోచనలే పిచ్చివాణ్ణి చేసేస్తున్నాయి అతన్ని. కాసేపటికి ఇంటికి చేరుకుంది నీలిమ. వెళ్ళేసరికి సునీత గారు గుమ్మం దగ్గర కూర్చొని ఉన్నారు. కళ్ళు తుడుచుకొని జుత్తు సరిచేసుకొని లోపలికి వెళ్ళింది. ఏందే ఎంత ఆలస్యం అడిగారు. చెప్పాను కదా అమ్మా హాల్ టికెట్కి వెళ్ళానని. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసి కాలేజ్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది చెప్పింది. సరే కూడు తిందువు గాన్రా అన్నారు. వద్దు, లేట్ అవ్వడంతో కాలేజ్ క్యాంటీన్లో తినేసా చెప్పింది. మరి ఇంట్లో కూడు వండేది దేనికి, ఆడా ఏడా తినేసి వస్తే అన్నారు. అబ్బా ఏంటమ్మా నీ నస, టైంకి తినలేదని నువ్వే చెప్తావు, మళ్ళీ లేట్ అయిందని తినేస్తే నువ్వే తిడుతున్నావు. సరేలే నేను కాసేపు రెస్ట్ తీసుకుంటా అని లోపలికి వెళ్తుంటే నీలిమ ముఖాన్ని గమనించి ఏయ్ ఆగవే అన్నారు. ఆగి ఏంటమ్మా అడిగింది. ఆ కళ్ళేంది అట్టా ఉండా ఎర్రగా అదో మాదిరిగా అడిగారు. సునీత గారికి డౌట్ వచ్చిందేమో అని భయపడుతూ, నిన్నంతా ప్రయాణం కదా, నిద్ర సరిగ్గా లేదు, వచ్చాక రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను కానీ అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది, అందుకే కళ్ళు అలా ఉన్నాయి చెప్పింది కాస్త కంగారు పడుతూ. అంతేనా, ఇంకేమైనా ఉండాదా అడిగారు అనుమానంగా. ఇంకేముంటుందమ్మా, నువ్వు నీ అనుమానాలు, కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, నేను పోతున్నా అంది. సరేలే కొంచెం పండ్ల రసమైనా తాగు అన్నారు. ఇప్పుడే కదా తిన్నాను, కాసేపు ఆగిన తర్వాత తాగుతానులే అనేసి గదికి వెళ్ళిపోయింది. రుద్ర భోజనం చేసి చేయి కడుక్కొని వచ్చాడు. దక్ష తన చీర కొంగు అందించింది. తుడుచుకొని కూర్చున్నాడు. దక్ష అన్ని క్యారేజ్ బ్యాగ్లో సర్దేసింది. ఇక నేను వెళ్తాను రుద్రగారు, బాయ్ అని చెప్పి వెళ్తూ ఉంటే ఆమె చేయి పట్టుకొని ఆపాడు. వెనక్కి తిరిగి చూసింది. ఆమె చేయి పట్టుకొని తన దగ్గరకు లాక్కొని అతని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. రెప్పలు వాల్చేస్తూ రుద్ర ఒళ్ళో కూర్చుంది. ఆమె నడుం చుట్టూ ఒక చెయ్యి వేసి ఆమెను ఒడిసి పట్టుకొని ఆమె భుజం మీద తలవాల్చి అప్పుడే పోతావా అడిగాడు. అంది. ఆమె చీరని కాస్త పక్కకు తప్పించి ఆమె నడుం మడతల మీదకి చేతిని పోనిచ్చి గట్టిగా ఒత్తాడు. ఆమె నడుం మీద అతని చెయ్యి పరుచుకోగానే పరవశంగా అనిపించింది ఆమెకి. ఆమె భుజం మీద చిరుముద్దిచ్చి మెల్లగా పెదవులు ఆమె మెడ మీదకి పోనిచ్చాడు. మెడవంపుల్లో వెచ్చని ముద్దు పెట్టి పెదవులతో రాశాడు. ఆమెకి ఏదేదో అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటే రుద్ర గుండెల మీద పక్క చేసి వాలి సిగ్గుతో ముఖాన్ని దాచుకుంది. ఆమెను పూర్తిగా తన వైపు తిప్పుకున్నాడు. చొరవగా ఆమె చేతులు రెండు అతని మెడ చుట్టూ హారంలా వేసుకొని ఆమె ఎద మీద తలవాల్చాడు. ఆమె గుండెసడి పెరిగింది. ఆమె ఒళ్ళంతా జివ్వున లాగుతున్నట్టు అనిపించింది. అతన్ని మరింత అల్లుకుపోయి అతన్ని తన ఎదవైపు అదుముకుంది బలంగా. చీరని కాస్త పక్కకు తప్పించి ఎదలోతుల్లో ముద్దు పెట్టాడు. తమకంతో కళ్ళు మూసుకుంది. ఎద మీద పెదవులతో రాశాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి ఆమె ఎదలు. నడుం మడతల్లో బిగుసుకుపోయిన అతని చేతిని అలా ముందుకు తెచ్చి నాభి మీద నిలిపి మునివేళ్లతో నాభిని తడుముతూ మెల్లగా చేతిని ఆమె ఎద మీదకు తీసుకువెళ్ళాడు. ఊపిరి ఒక్కసారిగా భారమైంది. ఇష్టంగా ఎదలను తడుముతూ చేతులకి పనిచెప్పాడు. ఆమెలో వైబ్రేషన్ స్టార్ట్ అవుతూ ఉంటే రుద్రగారు ప్లీజ్ అంది అతన్ని హత్తుకొని. ఆమెను దూరం జరిపి ఎద మీద పెదవులతో రాస్తూ నేరుగా మీదకి సాగి మెడ మీద పెదవులు నిలిపాడు. ముద్దిచ్చాడక్కడ. తనని తాను నిలువరించుకోవడం కష్టంగా ఉంటే అతని భుజాన్ని గట్టిగా ప్రెస్ చేసింది. ఆమె ముఖాన్ని దోసిల్లోకి తీసుకొని ఆమె పెదవుల్ని అందుకున్నాడు. నాలుక ఎంత లోతుకు పోగలదో అంత లోతుగా పోనిచ్చి పెరిగిన విరహానికి పెదవుల దాహంతో ముగింపు పలుకుతూ ఆమె పెదవులతో సమరం మొదలుపెట్టాడు.
అతని జుత్తుని సవరిస్తూ ఇంకా తన వైపు అదుముకుంటూ అతని ముద్దుతో జతకట్టింది ఆమె కూడా. ఒకరి ఊపిరి మరొకరికి అందించుకుంటూ నాలుకతో నాలుకని పెనవేస్తూ జంటాద్రముల మధ్య కేలి ఇష్టంగా సాగుతూ ఉంది. ఒకరి పెదవులు మధువులు మరొకరు అందుకున్నాక మెల్లగా ఆమెను వదిలాడు. తను ఉన్న పరిసరాలేంటో అప్పుడు గుర్తొచ్చింది దక్షాకి. మెడ వెనక్కి వాల్చి పెరిగిన తాపాన్ని తగ్గించుకుంటూ తనని తాను స్థిమితపరుచుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ తన వల్ల కావట్లేదు. ఆమె వల్లంతా తీగ మీటుతున్నట్టు ఫీలింగ్ కలుగుతూ ఉంటే రుద్ర ఒడిలో నుండి పైకి లేచి ముందుకు నడవబోయింది. అంత అవకాశం అతనివ్వకుండా చప్పున ముందుకు వెళ్ళి అమాంతం వెనక నుండి వాటేసుకున్నాడు ఆమెని. జడ ముందుకు వేసి ఆమె వీపుకి తన ముఖాన్ని అదుముకున్నాడు గాఢంగా. పెరుగుతున్న ఆమె ఎదభారం అతని చేతుల మధ్య ఇమడలేను అంటున్నాయి. ఆమెను మరింతగా తనలోకి అదుముకున్నాడు. ఆమెలో ఉద్రేకం పెరుగుతూ ఉంది. కాదు కాదు, అతను తన చేతులతో ఉద్రేకాన్ని పెంచేస్తున్నాడు ఆమెలో. ఇక నిలువరించడం తన వలన కాక ముందుకు తిరిగిపోయి అతని ముఖాన్ని దోసిల్లోకి తీసుకొని ఆమె పెదాల్ని అతని పెదాలతో మరోసారి బంధించింది. ఆమె ముద్దు పెట్టే విధానం బట్టి ఆమెలో ఉద్రేక స్థాయి పెరిగింది అని అర్థమైంది రుద్రాకి. ఆమె వెన్ను నిమురుతూ ఆ ఉద్రేకాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఆమె మొదలుపెట్టిన తియ్యని అదరచుంబనాన్ని మరింత తియ్యగా మార్చుతూ ఆమె ప్రేమ కానుకని అందుకున్నాడు. అతని పెదవులు మెల్లగా వదిలి అతన్ని హత్తుకుంది. ఆమె తల నిమురుతూ ఆమెను కౌగిట్లో పదుకున్నాడు. ముద్దు కోరికలను పెంచుతుంది అనేది అందరికీ తెలుసు. కానీ అదే ముద్దు కొన్ని సందర్భాల్లో మనిషిలో ఉద్రేకాన్ని తగ్గించి మనిషిని మనిషికి దగ్గర చేసి మనసుని మరింత పెనవేస్తుంది అనేది కొందరికి మాత్రమే తెలుసు. ఇప్పుడు వాళ్ళ విషయంలో అదే జరిగింది. గాఢమైన కౌగిలింతలో రెండు శరీరాల మధ్య రాజుకున్న విరహపు వేడి చల్లారిపోయింది. కానీ ఆమెను దూరంగా జరపలేకపోయాడు. కాసేపు ఇద్దరూ అలానే ఉండిపోయారు. తర్వాత మెల్లగా ఆమెను దూరం జరిపాడు. అతని కళ్ళల్లోకి సూటిగా చూడాలంటే సిగ్గుదొంతర్లు కమ్మేస్తూ ఉంటే రెప్పలు భారంగా వాల్చేసింది. ఆమె గడ్డం కింద చెయ్యి వేసి పైకెత్తుతూ ఏంది అడిగాడు కనుబొమ్మలెగరేస్తూ. అతన్ని కరుచుకుపోయి అతని మెడవంపుల్లో తలదాచుకుంది. ఆమెను మరింతగా అల్లుకుపోయాడు. ఇద్దరి మనసులు ఆనంద డోలికల్లో ఊగిసలాడుతూ ఉన్నాయి. రుద్రగారు పిలిచింది. సెప్పమ్మి అన్నాడు తలపైకెత్తి అతని కళ్ళలోకి చూస్తూ. I love you రుద్రగారు అంది. I love you too Daksha అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూనే. ఆమె కళ్ళు అతనితో ఎన్నో ఊసులు చెప్తూ ఉంటే తన తలతో ఆమె తలని ఆనించి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడలా. ఇంతలో పనివాళ్ళు ఒక్కొక్కరిగా మిల్లులోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. వాళ్ళ మాటలు చప్పుడు విని అతని నుండి దూరం జరిగింది. ఇక వెళ్ళొస్తాను రుద్రగారు అంది ముందుకు వెళ్తూ.
ఆమె చెయ్యి పట్టుకొని మీదకి లాక్కొని ఆమె నుదురు మీద ప్రేమగా ముద్దు పెట్టి భద్రంగా పో అన్నాడు ఆమె బొగ్గ నిమురుతూ. పెదవులు సన్నగా విచ్చుకుంటే అలాగే రుద్రగారు అనేసి బయటికి నడిచింది ఆమె. రోడ్డు దాకా వెళ్ళి కనిపించిన ఆటో ఆపి అడ్రస్ చెప్పి కూర్చుంది. ఒక అరగంట తర్వాత దక్ష చెప్పిన అడ్రస్ వచ్చింది. దిగి ఆటోకి డబ్బులిచ్చేసి ముందుకు నడిచింది. కొంచెం దూరం నడిచాక రమామణి ఇల్లు రావడంతో లోపలికి వెళ్ళింది. దక్షాని చూసిన రమామణి చాలా సంతోషిస్తూ రా దక్ష, ఆడనే ఆగిపోయావేంది అన్నారు. ఎలా ఉన్నావత్తా అడిగింది. బాగానే ఉన్నానమ్మి. ఈ మధ్య ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చిన కాడి నుండి యాడికి పోవడం లేదు, ఇంటికాడనే ఉంటాండాను. మీ మామ యాడికి పోనివ్వడం లేదు. ఆ దానికే నిన్నీడకు రమ్మని చెప్పుండాను, లేదంటే నేనే వచ్చేదాన్ని కదా అన్నారు. పర్వాలేదులే అత్త, ఎవరొస్తే ఏముంది అంది. ఉండు, కాఫీ తీసుకొని వస్తాను, తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందాం అన్నారు. ఇప్పుడు అవేం వద్దత్తా, పర్వాలేదు అంది. అట్టా ఎట్టా కుదురుతుంది, నువ్వెప్పుడో గాని ఇంటికి రావు, వచ్చినప్పుడు తీసుకోను అంటే నేను ఊరుకుంటానా ఏంది, గుక్కెడే తాగు, ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక ఐదు నిమిషాల తర్వాత రెండు కాఫీ కప్పులతో బయటకు వచ్చారు. దక్ష చేతికి అందిస్తూ తన ఎదురుగా కూర్చున్నారు రమామణి కూడా. ఇప్పుడు చెప్పమ్మి, సెల్లి చదువు ఎట్టా సాగుతా ఉండాది, బాగా చదువుతా ఉండాదా అడిగారు. బాగానే చదువుతుందత్తా, ఈ ఏడే ఆఖరేడాది కదా, అయిపోతే ఇక దాని చదువు పూర్తయినట్టే అంది. పోనీలే, దాని చదువు కోసం నువ్వు ఎంత కష్టపడి ఉండావు, మొత్తానికి సాధించినావు, నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉండాది నాకు అన్నారు. ఆత్మవిశ్వాసంతో కూడిన ఒక స్వచ్ఛమైన చిరునవ్వు ఆమె పెదవులపై చేరింది. నీ పెనిమిటెట్టా ఉండారు, బాగుండాదా నీ కాపురం అడిగారు. దక్ష సిగ్గుపడుతూ బావుందత్తా, చాలా బాగా చూసుకుంటున్నారు ఆయన నన్ను అంది. పోనీలే, నువ్వెప్పుడూ ఇట్ట సంతోషంగా ఉండాలా, ఎన్నేళ్లకు ఆ భగవంతుడు నీ మీద దయ కలిగినట్టుండాది, మంచి జీవితాన్ని ఇచ్చుండాడు అనేసి దక్ష తలనిమిరి నీ మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది, ఎప్పుడూ ఇట్టా సంతోషంగా ఉండు అన్నారు. దక్ష ఒక నవ్వు నవ్వింది అంతే. దక్ష తన కష్టం సుఖం అన్నీ పంచుకునేది రమామణితోనే అంటే అతిశయోక్తి కాదేమో. ఎందుకంటే ఎప్పుడు దక్షకి చిన్న చిన్న అవసరాలకి సాయం చేసేది ఆవిడే కనుక. చాలా రోజుల తర్వాత ఆమెను కలిసింది మళ్ళీ. మాటల్లో సమయం కూడా తెలియలేదు. అలా కష్టసుఖాలు మాట్లాడుకుంటూ చాలాసేపు గడిపేసింది ఆవిడ దగ్గర. సాయంత్రం ఆరైపోయింది. సూర్యుడు ఆ రోజుకి సెలవు పలికేసి చందమామని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక నేను వెళ్తానత్తా, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఇంకా నేను మా ఊరు వెళ్ళాలి. మాటల్లో పడి అసలు సమయం కూడా తెలియలేదు అంది. సరే దక్ష, ఇదిగో సీట్ డబ్బులు, చెప్పానుగా ఈ నెల నీకే వచ్చుండాది అని అన్నారు. ఆవిడ చేతిలోని డబ్బులు అందుకుంటూ ఆవిడ్ని కౌగిలించుకొని ఇక వెళ్ళొస్తానత్తా అనేసి బయటకు నడిచింది. భద్రంగా పో అమ్మి అన్నారు. అలా నడుచుకుంటూ వెళ్ళింది. ఈ డబ్బులు వస్తే దివ్య ఫీజు కట్టేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ ఫీజు డబ్బులు రుద్రగారే ఇచ్చేశారు. ఇక నాకేం అవసరాలున్నాయి, ఈ డబ్బులు తిరిగి రుద్రగారికే ఇచ్చేయాలి అనుకుని ముందుకు నడిచింది. కాసేపటి ముందే బస్సు వెళ్ళిపోవడంతో మళ్ళీ అరగంటకు గానీ బస్సులు లేదని అర్థమైంది.
పోనీ ఆటో కోసం చూస్తూ ఉంటే సమయానికి ఏ ఆటోలు కూడా లేవు. కాస్త ముందుకు వెళ్తే ఏమైనా ఉంటాయేమో అనుకొని ముందుకు నడుస్తూ వెళ్ళింది. ఎంతకీ ఏ ఆటోలు రావడం లేదు. చీకటైపోతుంది. రుద్రగారికైనా ఫోన్ చేద్దాం అనుకొని ఫోన్ తీసి రుద్రకి ఫోన్ చేస్తూ ఉంటే సడన్గా ఆమె ముందుకు ఒక బండొచ్చి ఆగింది. ఫోన్ చేయడం ఆపేసి తల పైకెత్తి చూసింది. ఎదురుగా వీరేందర్ రెడ్డి. వాడిని అక్కడ చూడగానే ఆమె గుండె జల్లుమంది. కాళ్ళు చేతులు భయంతో వణుకుతూ ఉంటే అతని వైపు చూడకుండానే ముందుకు అడుగులు వేసింది. వెళ్తున్న దక్ష రెక్క పట్టుకొని వెనక్కి ఈడ్చాడు. ఆమె చేతుల మీద అతని చెయ్యి అచ్చు పడింది. ఏందే చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతా ఉండావు, ఏం చూసుకొని నీకంత పొగరే అన్నాడు. వాడి వంక చూడాలి అంటేనే ఆమె భయపడిపోతుంది. అలాంటిది వాడు తన్ని వెనక్కి లాగేసరికి ఒక్క నిమిషం ఏం జరిగిందో ఆమెకి అర్థం కాలేదు. కానీ ధైర్యం తెచ్చుకొని మర్యాదగా నా దారికి అడ్డు తప్పుకో, లేదంటే బాగోదు అంది. ఏందే నన్ను చూస్తేనే భయపడిపోయేదానివి, అట్టాంటిది ఇప్పుడు ఇంత ధైర్యంగా మాట్లాడుతూ ఉండావు? నీ పెనిమిటిని చూసుకొని ధైర్యం వచ్చుండాదా? తెలిసే ఆడిని చూసుకొని నీకింత బలుపని నాకు తెలుసును. ఆడే లేకపోతే ఆ దినం నువ్వు నా కాడికి పరిగెత్తుకుంటూ వచ్చేదానివి. ఆడొచ్చి మొత్తం సెడగొట్టినాడు. అందుకే ఆ ధైర్యం మీదే కొడదామనుకుండాను. నిన్ను నీ మొగుడిని దూరం చేద్దాం అనుకుండాను, కానీ కుదరలేదు అన్నాడు. షాక్ అయింది ఆమె ఒక్కసారిగా. వెంటనే తేరుకొని, అంటే ఆ రోజు ఆయన మీద దాడి చేసింది నువ్వేనా అడిగింది అనుమానంగా. అవును నేనే. నీ మీద ఆడికి మనసు లేకుండా ఇరిసేద్దామనుకొని ఆ దాడి చేసుండాను. కానీ నా పథకం అంతా వృధా అయిపోయినాది. నీ మొగుడికి నీ మీద సానా ప్రేముండాదే, కానీ నాకు నీ మీద అంతకన్నా ఎక్కువ మోజుండాది. ఎంత అంటే నీతో ఒక రాత్రి గడపాలా, అందుకోసం ఏం చేయడానికైనా నేను వెనకాడను. ఇన్ని దినాలు నీ అంతటి నువ్వొచ్చి నాకు లొంగుతావు అనుకొని చూసినాను, కానీ రాలేదు. ఇప్పుడు కూడా మించిపోయిందేం లేదు. ఒక్క రాత్రి, ఒకే ఒక్క రాత్రి నాతో గడుపు, స్వర్గం చూపిస్తా. ఏది ఏది కావాలంటే అది నీ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పడేస్తాను. నీ అందాలన్నీ నన్ను పిచ్చెక్కిస్తా ఉండాయి. అవస్థ తీరా అనుభవించని. నీకేం కావాలంటే అది ఇస్తాను. ఎంత దుడ్డు కావాలన్నా నీ ఇష్టం. నీకెంత ఇచ్చినా తక్కువే అన్నాడు ఆమె ఒళ్ళంతా చూపులతో తడుముతూ. బయట సర్దుకొని, ఛీ పిచ్చి పిచ్చిగా ఉందా? నీ కోరిక ఎప్పటికీ నెరవేరదు. మర్యాదగా నా దారికి అడ్డు తప్పుకో. నాతో అసభ్యంగా ప్రవర్తించడం గురించి పక్కన పెట్టు. కనీసం నువ్విలా నాతో నీచంగా మాట్లాడావన్న విషయం రుద్రగారికి తెలిస్తే నిన్ను నరికి పోగులు పెట్టేస్తారు. అనవసరంగా చావు కొని తెచ్చుకోకు, పక్కకి తప్పుకో అంది. వీరేందర్ రెడ్డి పిడుకులు బిగుసుకుంది. దక్ష జుట్టు పట్టుకొని, అంత మగాడా నీ మొగుడు? ఇప్పుడు ఆడి పెండ్లాన్ని బలవంతంగా అనుభవిస్తే ఏం చేస్తాడో నేను చూస్తాను అని అతని చేతిని ఆమె నడుం మీదకి తీసుకువెళ్తూ ఉంటే చేతిని విదిలించి కొట్టింది. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉన్నాయి ఆమెకి. కళ్ళల్లో నుండి నీళ్లు ధారాళంగా కారిపోతూ ఉంటే ధైర్యం తెచ్చుకొని, రేయ్ నా జోలికి రావద్దు, నన్నేం చేసినా క్షణంలో నా రుద్రగారు నీ ప్రాణం తీసేస్తారు అంది. రాని ఆడొచ్చేసరికి ఆడి పెండ్లం నా పక్కలో ఉంటాది. నిన్నొకసారి తృప్తిగా అనుభవించాక ఆడేం చేసినా పర్వాలేదు అన్నాడు.
దక్షకి ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుండి పారిపోతూ ఉంటే వీరేందర్ రెడ్డి మనుషులు ఆమెను చుట్టుముట్టేసి ఆమెను పట్టుకున్నారు. ఏముందే ఆడికాడ, నిన్ను సుఖపెడతాను రమ్మంటుంటే ఆడు కావాలంటావేంది? నేను ఆడికన్నా మగాణ్ణి, నా మగతనం కూడా ఓసారి చూస్తేనేగా తెలుస్తాది అన్నాడు. వదులు నన్ను, ఏం చేస్తున్నావు, వదులు నన్ను అంది. వీరేందర్ రెడ్డి మనుషులు ఆమెని ఇంకా గట్టిగా పట్టుకున్నారు. వీరేందర్ రెడ్డి ఆమె దగ్గరికి వచ్చి పైనుండి కింద వరకు ఆమె శరీరం వాసన చూసి అతని శ్వాస వదిలాడు ఆమె మీదకి. ఒళ్ళంతా కంపరంగా అనిపించింది ఆమెకి. అసహ్యంగా ముఖం పక్కకు తిప్పుకుంది. అటువైపు తిప్పుకున్న ముఖాన్ని తన వైపు తిప్పుకొని ఆమె బొగ్గ ఒత్తిపెట్టి, అబ్బబ్బా ఎట్టా పుట్టావే ఇంత అందంగా, ఐదు సంవత్సరాల సంధి పిచ్చివాడినైపోతాండాను కదే నీ అందానికి, ఏముండాయే ఆ వంపులు ఆ సొంపులు, అనుభవించిన మగాడి జన్మ ధన్యం కదే అన్నాడు ఆమె భుజంపై నొక్కి. దుఃఖం పొంగుకొచ్చేస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు ఆమెకి. ఆ దుర్మార్గుడి చేతుల్లో తన జీవితం నాశనమైపోతుందేమో అన్న ఆలోచన వస్తుంటే ఆమెకి వెన్నులో వణుకు పుట్టింది. ఇప్పుడేం చెయ్యాలి, ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంది. కానీ వాడు అంత అవకాశం ఇవ్వడం లేదు ఆమెకి. అబ్బా దీని అందాలిట్టా చూస్తా ఉంటే ఇంక నేను ఆగలేను, కానీ ఇంటికి పోయేదాకా కూడా నా వల్ల కావడం లేదు, దీన్ని ఏడ్నే అనుభవిస్తాను అన్నాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా ఆమె గుండె జారిపోయింది. కన్నీళ్లు రెట్టింపు వేగంతో కళ్ళ నుండి బయటికి ప్రవహిస్తూ ఉన్నాయి. రేయ్ దీన్ని నా జీపెక్కించండ్రా అన్నాడు. ఏడుపు తన్నుకొచ్చేస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. విడిపించుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నా తన వల్ల కావట్లేదు అసలు. ఇంకా ఉంది బ్లాస్ట్ కోసం అందరూ రెడీగా ఉన్నారా? రేపు రుద్ర రియాక్షన్ ఎలా ఉండబోతుందో చూస్తారు. కాబట్టి స్టోరీ మీద మీ అభిప్రాయాలు కామెంట్లలో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.